భారత క్రికెట్లో యువ సంచలనం వైభవ్ సూర్యవంశీ క్రేజ్ ఇప్పుడు మామూలుగా లేదు. 14 ఏళ్లకే ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చి సంచలనం సృష్టించిన వైభవ్ ఇప్పుడు ఇంగ్లాండ్ టూర్లోనూ దుమ్మురేపుతున్నాడు. అండర్-19 యూత్ వన్డే సిరీస్ను భారత్ గెలుచుకోవడంలో వైభవ్ కీలక పాత్ర పోషించాడు. 3 యూత్ వన్డేల్లో ఈ ఓపెనింగ్ బ్యాటర్ 31 బంతుల్లోనే 86 పరుగులతో దుమ్ములేపాడు. నాలుగో మ్యాచ్లో కేవలం 52 బంతుల్లోనే 100 పరుగులు పూర్తి చేసుకుని యూత్ వన్డేల్లో అత్యంత పిన్న వయసులో ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేసిన ఆటగాడిగా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. దీంతో క్రికెట్ ఫ్యాన్స్లో ఎక్కడ చూసినా వైభవ్ ఇన్నింగ్స్ గురించే చర్చ జరుగుతుంది. ఇప్పుడు వైభవ్ క్రేజ్ ఇంగ్లాండ్లోనూ విస్తరించింది. కేవలం వైభవ్ సూర్యవంశీని చూసేందుకు అభిమానులు చాలా దూరం నుంచి స్టేడియాలకు వస్తున్నారు. తాజాగా వైభవ్ సూర్యవంశీని కలిసేందుకు ఇద్దరు అభిమానులు దాదాపు 6 గంటల పాటు ప్రయాణించి మరీ వచ్చారు. ఇద్దరు అమ్మాయిలు వైభవ్తో ఫోటో దిగేందుకు చాలా కష్టపడి వచ్చినట్లు తెలిపారు. ఆ అమ్మాయిలు రాజస్థాన్ రాయల్స్ జెర్సీలు ధరించి వచ్చి వైభవ్తో కలిసి ఫోటోలు దిగారు. అభిమానుల స్టోరీని రాజస్థాన్ రాయల్స్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. కాగా ఐపీఎల్ 2025 మెగా వేలంలో భాగంగా రాజస్థాన్ రాయల్స్ బీహార్కు చెందిన వైభవ్ను 1.1 కోట్లకు కొనుగోలు చేసింది. కెప్టెన్ సంజు శాంసన్ ఫిట్నెస్ లేమి కారణంగా కొన్ని మ్యాచ్లకు దూరం అవడంతో అతడి స్థానంలో తుది జట్టులోకి వచ్చాడు వైభవ్. రాహుల్ ద్రావిడ్ మార్గదర్శనంలో ఆకాశమే హద్దుగా చెలరేగి ఈ క్యాష్ రిచ్ లీగ్లో అత్యంత పిన్న వయసులోనే ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేసిన ఆటగాడిగా వైభవ్ చరిత్ర సృష్టించాడు. 14 ఏళ్ల 32 రోజుల వయసులో వైభవ్ కేవలం 35 బంతుల్లోనే సెంచరీ బాదాడు. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్తో 5 యూత్ వన్డే సిరీస్ను భారత్ 3-2తో గెలుచుకుంది.